తెలుగు పంచాంగం ప్రకారం మన దేశంలో హనుమాన్ జయంతిని రెండుసార్లు జరుపుకుంటుంటారు. చైత్రమాసంలో పౌర్ణమి తిథి రోజున ఒకసారి, వైశాఖ మాసంలో కృష్ణపక్షంలో దశమి తిథి నాడున హనుమాన్ జయంతిని మరొకసారి జరుపుకుంటూ ఉంటారు. హిందూ పురాణాల ప్రకారం శ్రీరాముని భక్తుడు హనుమంతుడు. ఆంజనేయుణ్ణి ఆరాధించిన వారికి సకల పాపాలు తొలగిపోయి విముక్తి లభిస్తుందని పండితులు చెబుతుంటారు. అంతేకాదు, భయం తొలగిపోయి బలం, ధైర్యం పెరుగుతుందని చాలామంది నమ్ముతూ ఉంటారు. ఈ నేపథ్యంలోనే తెలుగు క్యాలెండర్ ప్రకారం మే 22వ తేదీ గురువారం నాడు దేశవ్యాప్తంగా హనుమాన్ జయంతి వేడుకలను జరుపుకుంటున్నారు. ఈ పర్వదినాన దేశవ్యాప్తంగా హనుమాన్ విగ్రహాలతో భారీగా ఊరేగింపు కార్యక్రమాలు నిర్వహిస్తుంటారు. తిరుమలలోని జపాలి హనుమంతుని ఆలయంలో ప్రత్యేక పూజలు చేస్తారు. తిరుమల తిరుపతి దేవస్థానం టీటీడీ తరపున పట్టు వస్త్రాలను సమర్పిస్తారు. హనుమంతుణ్ణి ఆరాధించేందుకు మంగళవారం, శనివారాలను ప్రత్యేక రోజులుగా పరిగణిస్తుంటారు. Hanuman Jayanti రోజున ఉపవాస దీక్షను ఆచరించడంతో పాటు బూందీ, లడ్డు, హల్వా వంటి తియ్యని వస్తువులను సమర్పించడం వల్ల ఆంజనేయ స్వామి ఆశీస్సులు లభిస్తాయని చాలామంది నమ్ముతూ ఉంటారు. ఇక పురాణాల ప్రకారం అంజనాదేవి ఒకప్పుడు ఎంతో అందంగా ఉండేదట. అయితే తనకు శాపం కారణంగా భూలోకంలో జన్మించింది. తాను బిడ్డకు జన్మనిచ్చినప్పుడు శాపం తొలగిపోతుంది. వాల్మీకి రామాయణం ప్రకారం కేసరి హనుమంతుని తండ్రి. సుమేరు రాజ్యానికి రాజుగా ఉండే కేసరి తండ్రి గురుడు. అంజనాదేవి తన శాప విముక్తి కోసం 12 సంవత్సరాల పాటు శివుణ్ణి స్మరించుకుంటూ కఠినమైన తపస్సు చేసిన కారణంగా హనుమంతుడు జన్మించాడు. అందుకే ఆంజనేయుణ్ణి శివుని అవతారంగా నమ్ముతూ ఉంటారు. హనుమంతుణ్ణి ఆరాధించడం వల్ల అన్ని కష్టాల నుంచి విముక్తి లభిస్తుందని చాలామంది నమ్ముతూ ఉంటారు. అంతేకాదు, ఆకస్మిక సంక్షోభం, ఆరోగ్య సమస్యలు, మరణ భయం వంటివన్నీ కూడా తొలగిపోతాయని పండితులు చెబుతూ ఉంటారు. Hanuman Jayanti రోజున ఏదైనా ఆంజనేయ స్వామి గుడికి వెళ్లి స్వామివారిని దర్శనం చేసుకోవాలి. గుడిలో హనుమంతుని ముందు నెయ్యి లేదా నూనెతో దీపం వెలిగించడం మంచి శుభ ఫలితాలను ఇస్తుందట. ఆ తర్వాత Hanuman Chalisa ను 11 సార్లు పఠించాలి. ఇలా చేయడం వల్ల హనుమంతుడి ప్రత్యేక అనుగ్రహం లభిస్తుందని నమ్ముతూ ఉంటారు. అంతేకాదు, మీ శక్తి సామర్థ్యాల మేరకు పేదలకు అన్నదానం కూడా చేస్తే చాలా మంచిది. Hanuman Jayanti రోజున ఇలా చేయడం వల్ల కూడా శనిదోషం నుంచి విముక్తి పొందొచ్చని చాలా మంది నమ్ముతూ ఉంటారు.